Welcome to Srilatha Collections. Welcome అండి అందరికీ. ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహంలో short chains, 24 chains, 24 inches chains, 30 inches chains ready అయ్యాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. ప్రీమియం క్వాలిటీ అండి. ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహము. బంగారము, వెండి, రాగి, ఇత్తడి, ఇనుము ఫైవ్ మెటల్ కలిపి పంచలోహంలో చేస్తారండి ఇవి. లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది. అచ్చం గోల్డ్ లాగే ఉంటాయి. గోల్డ్కు తీసిపోవండి, అచ్చం గోల్డ్ లాగే ఉంటాయండి. లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు. మనకు పంచలోహం యూజ్ చేయడం వల్ల కూడా చాలా హెల్త్కు మంచిది. బాడీలో హీట్ని అబ్జర్వ్ చేస్తుంది. ప్లస్ ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహాలు వాడడం వల్ల మనకు చాలా మంచిది. బాడీలోని హీట్ని తగ్గించడమే కాకుండా అన్ని విధాలా కూడా మంచిదండి. దేవుని విగ్రహాలతో చేసేటువంటి మెటల్తో మీకు మనకు జ్యువెలరీ చేస్తున్నారు ఇప్పుడు పంచలోహంలో. వీటి వల్ల మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, "What is the uses of పంచలోహం" అని. మీనింగ్ తెలుస్తుంది. అష్టైశ్వర్యాలను ఇస్తుందండి పంచలోహం ఒకటి ధరిస్తే. చైన్ కావచ్చు, చైన్స్ కావచ్చు, రింగ్స్ కావచ్చు, బ్యాంగిల్స్ కావచ్చు, పంచలోహం ఎనీ ఐటమ్ మన బాడీ పైన ఒకటైనా మినిమం ఉండాలండి. దేవుని విగ్రహాలు మనం గుడికి వెళ్ళినప్పుడు ఎంత ప్రశాంతత ఉంటుందో, ఈ పంచలోహం యూజ్ చేయడం వల్ల కూడా మన బాడీ మనకు అంతే ప్రశాంతత ఉంటుంది. ప్లస్ మనకు అష్టైశ్వర్యాలు వస్తాయండి. ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, "What is the uses of పంచలోహం". పంచలోహం అని కొట్టినా కూడా మీకు మీనింగ్ వస్తుందండి, వాటి వల్ల ఏం యూజెస్ అనేది కూడా. పాతకాలం నాటి జ్యువెలరీ అండి ఇది పంచలోహం. పాతకాలంలో ఒక డివోషనల్గా యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ రన్ అవుతుంది మనకు పంచలోహం అయితే. ఇవి మేకింగ్ చేసే వాళ్ళకు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పుకోవాలి. ఇది మేకింగ్ చేయడము, మనం యూజ్ చేసుకోవడము, అచ్చం గోల్డ్లా చేయడం మెయిన్ వాళ్ళకి చాలా thanks thanks అండి. ఎంత సేమ్ గోల్డ్ లాగా చేస్తున్నారో చూడండి ఒకసారి. గోల్డ్ తీసిపోలేదండి. గోల్డ్ మనం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ అండి. గోల్డ్ పాలిష్ చేస్తున్నారు, ఫైవ్ మెటల్ మిక్స్డ్ చేసి చేస్తున్నారు. ఇది వచ్చి 18 ఇంచెస్ ఉంటుంది. 18 ఇంచెస్ వచ్చి మనకు 1800 పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. రోప్ మోడల్ ఇది. Rope model 1800 with free shipping, 1800 పడుతుంది. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 1800 అండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్రీమియం క్వాలిటీ రోప్ చైన్. ఇలా హుక్ ఇలా వస్తుంది. జెంట్స్ యూజ్ చేసుకోవచ్చు, లేడీస్. ఎక్కువ రోప్ చైన్ జెంట్సే యూజ్ చేస్తారు. జెంట్స్ కావాలనుకుంటే ఇలా ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకొని స్క్రీన్ షాట్ చేసి నాకు వాట్సాప్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్తో మీకు విత్ ఇన్ 3 డేస్లో పార్సిల్ రిసీవ్ అవుతుందండి. ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహం అండి. అచ్చం గోల్డ్లా ఉంటుంది, గోల్డ్కి తీసిపోదు. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ వచ్చి మనకు 24 ఇంచెస్లో. ఇది 24 ఇంచెస్ అండి. లెంత్ ఇలా ఇంత వస్తుంది మనకి 24 ఇంచెస్. 18 అయితే ఇంత ఉంటుంది. దానికి దీనికి తేడా చూడండి, ఇలా ఉంటుంది.
18 ఇంచెస్ ఇది, 24 ఇంచెస్ ఇదండి. 20 పుస్తెలు అవి ఇవి కట్టుకుంటే మనకు లక్ష్మీ కాసులు, పుస్తెలు, మన దగ్గర పుస్తెలు, లక్ష్మీ కాసులు, మిడిల్లో బాల్స్ అన్నీ కూడా పంచలోహంలో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళకు స్క్రీన్ షాట్ చేసుకున్న తర్వాత నాకు అడిగితే నేను అవి కూడా మీకు పంపిస్తాను. ఇవైతే 24 ఇంచెస్ అయితే 2500 with free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 2500 అండి, 2500 విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తానండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ కంట్రీ అయితే మనకు ఇండియా కాకుండా అదర్ కంట్రీ అయితే షిప్పింగ్ ఛార్జ్ వాళ్ళదే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్యూర్ 5 మెటల్ అండి, ఇలా ఉంటుంది హుక్కు. 24 ఇంచెస్ కూడా సరిపోతుంది మీకు. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 24 ఇంచెస్ అని మెన్షన్ చేయండి. నెక్స్ట్ వచ్చి మీకు 30 ఇంచెస్లో వస్తుంది. ఇది 30 ఇంచెస్ లెంత్, చాలా బాగుంటుందండి. మినిమం అయితే ఇప్పుడు తాళి చైన్స్ అయితే మెయిన్ 30 ఇంచెసే వేసుకోవాలి, అంతకంటే తక్కువ ఇంచెస్ వేసుకోకూడదు. పొట్టిగా ఉండే వాళ్ళు మాత్రమే 24 సరిపోతుంది. ఇంకా హైట్ ఉండే వాళ్ళకు 5 ఫీట్స్ అలా పైన ఉండే వాళ్ళకైతే 30 ఇంచెస్ ఉండాలండి. ఎందుకంటే మనకు పుస్తెలు కట్టుకున్నా కూడా మనకు చెస్ట్ కిందకు ఉండాలండి. ఇవి తాళి చైన్, తాళి అనేది చెస్ట్ కిందకు ఉంటేనే మంచిది. కావాల్సిన వాళ్ళు ఇలా 30 ఇంచెస్ కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. 3200 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. లెంత్ అయితే మీకు 30 ఇంచెస్ ఉంటుంది, బాగా మందంగా ఉంటుందండి. హుక్ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 3200 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 3200 అండి.